హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ ఇస్తాను. ఈ రీడింగ్ అన్నది మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఈరోజు రీడింగ్లో మీ person ఎనర్జీస్ మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఆలోచనలో పాజిటివ్గా ఉంటున్నారా నెగిటివ్గా ఉంటున్నారా, అంటే అసలు మిమ్మల్ని తలుచుకుంటున్నారా, వాళ్ళు తలుచుకునే విధానంలో కూడా కోపంగా ఆలోచిస్తున్నారా, బాధగా ఆలోచిస్తున్నారా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూద్దాం. అండ్ మీ person నుండి ఎటువంటి ప్రపోజల్ రాబోతుంది అంటే మీరు బాధపడేలా ఉంటాయా, లేదంటే మీ గురించి యాక్షన్ తీసుకునే నిర్ణయాలు ఏమైనా ఉంటున్నాయా, అంటే మీ person నుండి ఎటువంటి ప్రపోజల్ రాబోతుంది, దీనికి సంబంధించి రీడింగ్ కూడా ఉండబోతుందండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మొదటిగా మీ person ఎనర్జీస్ అయితే చూద్దాం. అంటే మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, దీనికి సంబంధించి యూనివర్స్ ఇచ్చే సమాధానాలు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి గురించి ఆలోచనలు పాజిటివా నెగిటివా, మీరిచ్చే సమాధానాలు. Seven of Wands, Page of Wands, Page of Cups, the Hanged Man, Queen of Swords, Judgement, Four of Wands. Yes అండి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో person ఎమోషన్ ఫీలింగ్ అంటే చూసే వ్యూవర్స్ గురించి ఆలోచనలు పాజిటివ్ ఉన్నాయా నెగిటివ్ ఉన్నాయా, మీరు ఇచ్చే సమాధానాలు. 1, 2, 3. Page of cups. మీకు సారీ చెప్తారంటండి మీ person. అంటే మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చెయ్యాలి అనుకుంటున్నారు. చేసేది కూడా మీకు సారీ చెప్పే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇన్మెచ్యూర్ మైండ్ మాటలతో కూడా ఉండబోతున్నాయి. అంటే ఎలా ఉంటుందంటే మీరు బాధపడేలాగా ఉండదు. అంటే వారి మాటల్లో మీకు ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ అనేది ఉంటుంది. అంటే మీకు వారి మీద ఎంత కోపం ఉన్నా సరే ఆ మాటలకి మీకు ఆ కోపం అంతా పోయి కొంచెం పాజిటివ్గా అయితే మీరు ఉంటారు. వారు చెప్పే సారీలో మీరు కోపం అంతా పోవడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. మీ person ఏంటంటే మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలని అనుకుంటున్నారు, మాట్లాడాలని అనుకుంటున్నారు. అసలు వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఎందుకు మాట్లాడతారో తెలియదు, దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారో వారికే తెలియట్లేదు. కానీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారని ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఏమీ లేదు. మూడోసారి 3, 1 2 3, మళ్ళీ 3 వచ్చింది. యూనివర్స్ క్లారిఫికేషన్ ప్లీజ్. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ప్లీజ్. 2 వచ్చింది. చెప్పానా, మీ person మీతో మాట్లాడాలని చూస్తున్నారండి. ఇదిగోండి, మిమ్మల్ని ఎక్కువ తలుచుకున్నారు. వారు నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ రెండు ఎనర్జీస్ కాడికి ఈ రీడింగ్లో ఇద్దాం. మీ person మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. వారు నిద్రపోయే ముందు మీ ఆలోచనలు అయితే ఉన్నాయి. చూడండి, అసలు మీ గురించేనా అంటే మీ గురించే. మీ పిక్స్ చూస్తున్నారు, సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవ్వటం కానీ, అసలు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారా, మీ లైఫ్లో సంతోషంగా ఉన్నారా, వారు ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నారు. మేబీ ఒక మ్యారేజ్ ప్రపోజల్ కనిపిస్తుంది, ఒక రీయూనియన్ ప్రపోజల్ కనిపిస్తుంది. మీకు ఎలా ఆలోచిస్తున్నారంటే మీ person మీకు ఎన్ని ప్రపోజల్ వచ్చినా అండ్ అట్రాక్ట్ చేసి వచ్చినా మీరు దేనికి లొంగరు అండ్ యాక్సెప్ట్ చేయలేరు, రీప్లేస్ చేయలేరు. అలాంటి ఎనర్జీస్ మీలో ఉంటాయని, మీరు వారికి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారని, అండ్ ఇంకా వారి గురించి మీరు వెయిట్ చేస్తున్నారని, అంటే పాస్ట్ లైఫ్లో మీరు ఉన్నారు కాబట్టి వారికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అండ్ మీ విషయంలో ఏదో తెలుసుకోవడం అయితే జరిగిందండి. అంటే ఎవరైనా మీకు ప్రపోజల్ ఇవ్వడం కానీ, మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, సంథింగ్ ఇది రావడం వల్ల మీ person తెలిసి ఉండవచ్చు. ఈ తెలుసుకున్న దానిలో ఎక్కువైతే ఆలోచిస్తున్నారండి. ఎందుకో మీరు ఇక్కడ దూరం అయిపోతున్నారా ఒక పెళ్లి విషయంలో, అంటే లవర్స్ పరంగా చూసుకుంటే మీకు ఏదో ప్రపోజల్ కానీ లవ్ ప్రపోజల్ కానీ వచ్చి ఉండొచ్చు. అది తెలుసుకున్నారు. అది తెలుసుకున్న దాంట్లో ఇప్పటి వరకు ఏం పట్టించుకోలేని వారు ఈ విషయం ఎప్పుడైతే తెలుసుకున్నారో దీని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే మీ పిక్స్ చూశారు. ఆ చూడడం వల్ల కొంచెం ఎమోషనల్ అవ్వటం, లో ఎనర్జీ ఫీల్ అవ్వటం, మిమ్మల్ని చూడాలనుకోవటం, మీకు మెసేజ్ చేసి సారీ చెప్పటం, ఆ ప్రపోజల్ ఇచ్చేది ఎలా ఉంటుందంటే, మీరు మీకు మ్యారేజ్ ప్రపోజల్ వచ్చినా లవ్ ప్రపోజల్ వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయరని మీ person తెలుసు. మీ మనసులో మీ person ఉన్నారు, మీ person మైండ్లో మీ ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ ఎనర్జీస్ అలా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ person నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. పాస్ట్ లైఫ్ మీ గురించి అంటే పాస్ట్ మెమరీస్ బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇప్పుడు వారికి అన్నిట్లకన్నా మీరే ఎక్కువ ఇంపార్టెన్స్ అవుతున్నారు. పెళ్లి విషయంలో మీరు ఎక్కడ దూరం అయిపోతారో అన్న భయం అనేది కనిపిస్తుంది. రీయూనియన్ ప్రపోజల్ వస్తుంది, లవ్ ప్రపోజల్ వస్తుంది, మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కూడా చూసుకుంటే ఇక్కడ మీ person ఎందుకో మీ మీద ఇష్టమైతే చూపిస్తున్నారండి. మీ గురించి ఏదో తెలుసుకున్నారు. ఆ తెలుసుకుంది ఏంటి అంటే మేబీ మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ, రిలేటివ్స్ ద్వారా కానీ, వెల్ విషర్స్ ద్వారా కానీ మీ గురించి ఏదో తెలుసుకున్నారు. అంటే మీ person ఎప్పుడో ఎవరితో మాట్లాడేవారు, చాలా ఇయర్స్ మాట్లాడిన వారితోటి మళ్ళీ ఈరోజు మాట్లాడి ఉండుంటారు. ఈ మాట్లాడిన విషయంలో మీ టాపిక్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ person ఏంటి అంటున్నారంటే, ఇప్పుడు మీ అవసరమైతే ఉందండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే మీ అవసరమైతే ఉంది. వారు కొంచెం స్వార్థంగా ఆలోచిస్తున్నారని కూడా అనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటేనేమో మీ పర్సన్కి మైండ్లో ఏదో కొంచెం స్వార్థపూరితమైన ఆలోచన కనిపిస్తుంది. మీరు లవర్స్ అయితే మీ person మీ గురించి ఏదో ప్రపోజల్ వచ్చిందని తెలిసి మళ్ళీ మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. మీకు మెసేజ్ చేసి అసలు మీ పొజిషన్ ఏంటి, మీ మనసులో ఏముంది, మీకు వీరి మీద కోపం ఉందా లేదా తెలుసుకోవడానికి వీరు ఏదో మాయ చేస్తారండి, మాటలతో మాయ చేస్తారు. ఎంత నమ్మకం చేసినా, ఎంత ఏడిపించినా ఆ మాటలతో మిమ్మల్ని నవ్వించాలని చూస్తున్నారు ఈ person వచ్చేసి. మీ గురించి అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. నిద్రపోయే ముందు ఎక్కువ ఆలోచిస్తున్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే ఒక స్వార్థంగా అంటే కొన్ని అవకాశాలు మీ వల్ల వారికి మంచి జరిగేలా కనిపిస్తున్నాయని మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే మీ కోపం లేకుండా ముందే ముందర కాళ్ళకి బంధం అంటారు కదా, అలా మాట్లాడతారు. అండ్ లవర్స్ పరంగా చూసుకుంటేనేమో సారీ చెప్పి మళ్ళీ మీతో మాట కలపడం అండ్ ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వటం. అంటే మీ లైఫ్లో ఎదురు మతంగా మాట్లాడతారు కదా, ఎలా అంటే తప్పంతా మీదే, అలా ఇమ్మెచ్యూర్ మైండ్లు మాట్లాడేలాగా కనిపిస్తున్నాయి. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. మీ person అయితే ఆలోచిస్తుందండి. నిద్రపోయే ముందు ఆలోచనలు ఉన్నాయి. మీ గురించి ఎప్పుడైతే ఏ విషయం తెలుసుకున్నారో అప్పటి నుంచి వారి ఆలోచనలు కానీ, మనసులో ఏదో చెప్పాలన్న మాటలు కానీ ఎక్కువ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ ఫొటోస్ చూస్తున్నారు, సోషల్ మీడియాలో అసలు మీరు ఎప్పుడెప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారో చూస్తున్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు. ఎందుకంటే మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. ఈరోజు మీ person అయితే ఎనర్జీస్ మీ మీద కోపం కాదండి, మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, మాట్లాడాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ మీ person మనసులో మాటలు అంటే మీకు ఎటువంటి ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. రాసుల పరంగా అయితే తీద్దామండి. ఈ ఎనర్జీస్లో రాసుల పరంగా అయితే తీద్దాం. ఈ ఎనర్జీస్లోనేమో మీ person మనసులో ప్రపోజల్ అనమాట. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి రాసుల ప్రకారంగా వారి లైఫ్లో జరుగుతున్న సంఘటనలకి మీరు ఇచ్చే సమాధానాలు. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కళ్ళు ఉన్నారు కదా, అసలు వీటంతటి ఇదే తిరగబడ్డది ఏముంది? King of wands. మీరు ఎవరికో అట్రాక్ట్ అవుతున్నారండి. అంటే మీకు ఎవరో అట్రాక్ట్ అవుతున్నారు, ఎవరో కాదు మీ పర్సనే. ఎందుకు సడన్గా ఏదో ఎమోషన్ కూడా కాదు, అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది ఎనర్జీస్. మరి మీరు ఏ రాశి వారు చూడాలి, ఏ రాశి వారికి ఎలా ఉందో చూడాలి. మీ person ఆకట్టుకునేలా మీరైతే అనిపిస్తున్నారు మీ person మనసుకి. మరి ఏ రాశి వారికి ఎలా ఉందో చూడాలి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. Five of swords. మీకు చాలా కోపం ఎక్కువే, గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారు. Ten of wands, wheel of fortune, nine of wands, cups, seven of cups, seven of wands. ఈరోజు మేషం సింహం ధనుసు రాశి వారికి విపరీతమైన కోపం ఉన్నట్టుంది. చాలా అంటే చాలా కోపం ఉందండి. స్ట్రెస్ కూడా ఎక్కువ కనిపిస్తుంది. చిరాగ్గా కూడా ఉన్నట్టున్నారు. Judgement, tower, swords. ఈరోజు అందరికీ చాలా అంటే విపరీతమైన కోపం అయితే వస్తుంది.
మిథున రాశి వాళ్ళకి నేను మిథున రాశి వారి గురించి చూస్తున్నాను. లేదండి, బాటమ్ ఆఫ్ డెక్ చూద్దాం. ఇది మిథున, తుల, కుంభరాశి వారు అయితే మీ కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. మీ person విషయంలో మీకైతే హోప్ అయితే లేదండి. ఇక్కడ మీరు ఒక సిచ్యువేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్ ప్లానింగ్లో అయితే మీరు ఉన్నారు. ఎవరు? మిథున, తుల, కుంభరాశి వారు. అంటే జీవితంలో ఒక సక్సెస్ చూడాలి. మిమ్మల్ని ఎవరినైతే అవమానించారో, ఒక డబ్బు విషయంలో మోసం చేశారో వీరి మీద మీరు నెగ్గాలి అనుకుంటున్నారు. ఇంకా కెరీర్ మీద ఫోకస్ చేసినట్టున్నారు. మీ person విషయంలో మీకు సమాధానం అవసరం లేదు, మీ లైఫ్ మీది అన్నట్టు మీరైతే ఆలోచిస్తున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్లో అయితే ఇవి వచ్చినాయండి. నెక్స్ట్ మీరు వృషభ, కన్యా, మకర రాశి వారైతే మీకు చాలా విపరీతమైన కోపం అయితే కనిపిస్తుంది. మీరు ఏదో విషయాన్ని తెలుసుకుని ట్రావెల్ చేయాలనుకుంటున్నారండి. అంటే ఒక మోసపూరితమైన విషయంలో మీకు ఒక సమాధానం కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారితో మీరు గొడవ పడాలని అనుకుంటున్నట్టు ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ మనసులో మాటలు కానీ మీ లైఫ్ సిచ్యువేషన్స్ కానీ దీనికి సంబంధించి ఇక్కడ రీడింగ్ అయితే ఇస్తున్నాను. అంటే మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఎందుకంటే ఈరోజు వృషభ, కన్య, మకర రాశి వారికి విపరీతమైన కోపం వస్తుంది. ట్రావెల్ ఎక్కువ చేస్తున్నారు. ప్రతి చోట మోసపూరితమైన సంఘటనలే. అంటే ఒక ట్రావెల్లో మోసపూరితమైన సంఘటనలే, ఒకరి మాటల్లో మోసపూరితమైన సంఘటనలే. మీకు ఈ సిచ్యువేషన్ నచ్చట్లేదండి. అసలు లైఫ్లో ఇంకా ప్రతి ఒక్కరు మోసపూరితమైన వారిలా కనిపిస్తున్నారు మీకు. మీ పార్ట్నర్ ఎలా మిమ్మల్ని మోసం చేశారు, ఇలా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మోసపూరితమైన వాళ్ళ మీకు కనిపిస్తున్నారు. టూ ఆఫ్ సార్ట్స్, మీ person గురించి మీరు ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ person థర్డ్ పార్టీ వారితో ఉంటారా, మీ లైఫ్లోకి వస్తారా అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో మీరు మోసపోయారు. మీ person అది చాలా దారుణంగా మోసం చేశారండి. అసలు మీ person లైఫ్లో ఉన్నవారు కూడా అంత సరైన వారు అయితే కాదు, సరికాని బంధం అని కూడా చెప్పుకోవచ్చు. మీ person విషయంలో మీరు దారుణంగా మోసపోయారని అండ్ ఏదో గొడవ పడాలని అయితే చూస్తున్నారు. మీ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఎనర్జీస్ వచ్చేసి మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారండి. ఈ రోజంతా మీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేసినట్టున్నారు. అంటే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంది, ఫిజికల్గా కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇతరుల పనులు కూడా మీ మీద వేసుకున్నట్టున్నారు. భారంగా ఉంది లైఫ్. జీవితంలో ఎంత కష్టపడుతున్నా అసలు గుర్తింపు లేని జీవితంలో అయిపోయింది. person విషయంలో మీరు ఒక స్టక్ అయిపోయారు. లైఫ్లో అందరి గురించి ఆలోచించకుండా మీ గురించి ఆలోచించుకుంటే మీకు ఒక సక్సెస్ అయితే ఉంటుంది కదా. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా, అంటే అయిన వారి కోసం కానీ, పార్ట్నర్ విషయంలో కానీ బాధ్యతలు తీసుకున్నా మీకు ఒక గుర్తింపు లేదు. అంటే మీరు జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన దానికి ఒక గుర్తింపు లేని లైఫ్గా మిగిలిపోయిందని మీరైతే అనుకుంటున్నారండి. ఈరోజు మీతో ఎవరు గొడవ పడినట్టున్నారే, చుట్టూ మాటల వల్ల మీకు విపరీతమైన కోపం రావటం, కంట్రోల్ లేని మాటలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంతమందికి దూరంగా ఉండాలి. అసలు ఈ person గురించి ఇలాంటి వారితో గొడవ పడుతున్నారు, ఇలాంటి అడ్డమైన వారికి పనులు చేయవలసి వస్తుంది, గుర్తింపు లేని పని, జీవితంలో దూరం అయిపోయిన వారి గురించి అయితే అసలు వారు ఎందుకు స్టెప్ తీసుకోవట్లేదు, జీవితంలో పక్కన ఉండవలసిన వారు దూరం అవుతున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఉన్నవారు దూరం చేసుకుంటేనే మనశ్శాంతిగా ఉంటాం అన్నట్టు మీరైతే కనిపిస్తున్నాయి. అంటే సిచ్యువేషన్స్ కూడా కావచ్చండి, మీ జాబ్ ప్లేసెస్లో కానీ, బిజినెస్ ప్లేసెస్లో కానీ, ఏదైనా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరూ మిమ్మల్ని విసిగిస్తున్నట్టున్నారు. విపరీతమైన కోపం వస్తుంది. ఈ కోపం కాస్త మీ person మీద చూపించేస్తున్నారండి. వారు దూరంగా ఉన్నా సరే ఇక్కడ మీ కోపం అన్నది చూపిస్తున్నారనమాట. మీరేమంటున్నారు, person విషయంలో మీకు కాంటాక్ట్ రావాలి, మీతో మాట్లాడితే అంటే ఈ కోపంలో వారికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అన్న విపరీతమైన కోపం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే మీ ఎనర్జీస్ ఏంటంటే, ఈరోజు మీకు ఏమైనా ప్రపోజల్ రావటం కానీ, ఫోన్ సడన్గా స్టక్ అయిపోతుంది. ఈ ఎనర్జీస్ వచ్చేసి మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని అవకాశాలు అయితే వస్తున్నాయండి. మిమ్మల్ని అట్రాక్ట్ చేసేలా ఉంటాయి అండ్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మాటలు ఉంటాయి. అంటే అవి మ్యాచెస్ పరంగా కావచ్చు అండ్ ఒక కెరీర్ వైజ్గా కావచ్చు, సంథింగ్ మీ లైఫ్లో ఏవో వస్తున్నాయి. కానీ మీరు ఈ నిర్ణయం తీసుకోలేకపోతున్నారండి. మీ లైఫ్లోకి వచ్చేదానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. మీ మైండ్లో ఒకరు అయితే ఉన్నారు, వారికి ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. కెరీర్ మీద ఇంట్రెస్ట్ కన్నా పార్ట్నర్ విషయంలో మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. అంటే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన వారి నుండి మీరు ఈజీగా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీకు ఎవరో ప్రపోజల్ ఇవ్వటం కానీ, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడం కానీ సంథింగ్ ఏదో వచ్చింది. ఈ నిర్ణయం మీరు తీసుకోలేకపోతున్నారండి. అంటే పార్ట్నర్ విషయంలో మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అవ్వాలనే ఉద్దేశం కూడా లేదు. ఇప్పుడు మీ person ఈజీగా మూవ్ ఆన్ అయిపోయినట్టు మీ person విషయంలో మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారని, అసలు person నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ వస్తే బాగుండు అలా మనసులో మీరు మీకు మీరే ఆలోచించుకుంటున్నారు. జరిగిపోయిన విషయాల గురించి బాధపడుతున్నారు, ఎమోషన్గా కనిపిస్తున్నారండి. అసలు ఈరోజు మీకు మంచిగా అన్నది లేదు. సంతోషం ఏంటంటే ఈ ఒక జీవితంలో ఈ నిర్ణయం వల్ల మీరు సడన్ గ్రోత్ అయితే చూస్తారు. ఈ సడన్ గ్రోత్ కన్నా ఒక స్టక్ ఎనర్జీ, అంటే గత జీవితంలో ఉన్న వారితో మీరు స్టిక్ అయిపోయి ఉన్నారు. వీరి వల్లే మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అంటే ఏదో ప్రపోజల్ రావడం వల్ల మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. person మీ నుండి మూవ్ ఆన్ అయిపోయినా మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఏదో మనసులో అయితే చాలా ఎమోషనల్గా ఉంటున్నారు. మీ బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదండి. మీకు మీరే మనసులో మాట్లాడుకోవడం, బాధపడడం, ఇలా ఎనర్జీస్ అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇది కూడా మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే ఇక్కడ మీ person విషయంలో ఒక మ్యారేజ్ గురించి తెలుసుకోవాలి అండ్ రీయూనియన్ గురించి తెలుసుకోవాలి అయితే అనుకుంటున్నారు. చూడండి, ఇక్కడ కర్మ అన్నది, కర్మ సిచ్యువేషన్లో మీకు ఒక జడ్జిమెంట్ అయితే రాబోతుంది. అంటే జరిగిపోయిన విషయాలు మీరు ఏం చేసినా దానికి ఒక అది మంచి కానీ చెడు కానీ దానికి ఒక జడ్జిమెంట్ అన్నది ఉంటుందండి. ఇప్పుడు మీ person మీతో మాట్లాడతారనుకోండి, ఆ మాట్లాడే దాంట్లో మీ తప్పులు ఎన్ని ఉన్నాయో వారు చెప్పడం అయితే జరుగుతుంది. వీరెంత బాధ పెట్టారు మీరు మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. ఈ డిస్కషన్లో ఇక్కడ జడ్జిమెంట్ అయితే దొరుకుతుంది. The tower card energies అంటే కొంతమందికి ముగిసిపోయిన బంధం మళ్ళీ రీస్టార్ట్ అవుతుందన్నమాట. అంటే ఈ మాటలు ఇక్కడ మీ బంధంలో మీ person కి మీకు మధ్య ఉన్న డిస్కషన్ అన్నది అప్పుడు మీ person మీ నుండి దూరం అవ్వకముందు మాట్లాడుకుంటే ఈ సిచ్యువేషన్ వరకు వచ్చి ఉండేది కాదు. ఎందుకో వారి నుండి సడన్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తే కానీ వారు మాట్లాడితే మీరు జరిగిన విషయం చెప్తారు, వారికి ఒక క్లారిటీ వస్తుంది. మిమ్మల్ని ఈజీగా జడ్జిమెంట్ చేసేసి, అంటే మీరు వారికి తగిన వారు కాదని, మీరు మంచివారు కాదని, మీతో లైఫ్ వేస్ట్ అని ఇతరుల సలహాలు విని మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్నారు కదా, అలాగా అనుకోకుండా ఎవరినో మీట్ అవడం అయితే జరిగిందండి. వారిలోని అంటే గతంలో ఉన్నవారు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుండి కాంటాక్ట్లో లేని వారితోటి మాట్లాడడం అయితే జరిగింది. మీ గురించి ఏదో తెలుసుకున్నారండి. తెలుసుకున్న దాంట్లో మీతో మాట్లాడాను అంటే కాంటాక్ట్లోకి అయితే వస్తున్నారంట. మీకైతే ఇక్కడ కొన్ని కొన్ని రాసులకైతే విపరీతమైన కోపం అయితే వస్తుంది. మరి మీ person ఏం సమాధానాలు వస్తున్నాయో చూద్దాం. ఇక్కడ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేసి మీ person ఏం ప్రపోజల్ ఇస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మొదటిగా మేషం, సింహం, ధనుసు రాశి వారి ఇలా ఆర్డర్ ప్రకారంగా ఉంచుకుంటే నాకు కన్ఫ్యూజ్ ఉంటుందండి. ఇదేమో మేషం, సింహం, ధనుసు రాశి వారు. ఇది వృషభ, కన్యా, మకర రాశి. ఇది మిథున, తుల, కుంభరాశి. ఇది కర్కాటక, వృశ్చిక, మీన రాశి. ఇది సిచ్యువేషన్స్. అసలు మీ person మీ లైఫ్లోకి రావడానికి కారణం కూడా ఒక రీజన్ అయితే ఉంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ప్రపోజల్ ఏ విధంగా ఉండబోతున్నాయి తెలియచేయగలరు. ముందుగా మేషం, సింహం, ధనుసు రాశి వారికి person విషయంలో జీవితం కావాలి అనుకుంటున్నారు, మరి ఆ జీవితం ఎలా ఉంటుందో తెలియచేయగలరు. స్ట్రెంగ్త్ వచ్చిందండి. మీరు కంట్రోల్ చేసే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇంకొక కార్డ్ తీస్తా. అదిగోండి, ఏస్ ఆఫ్ సోర్డ్స్. మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఫోన్ కానీ మెసేజ్ కానీ రావాలని అనుకుంటున్నారు కదా, వస్తుందండి. ఇదిగోండి, మీరు మనసులో ఏమనుకుంటున్నారు? person నుండి కాంటాక్ట్ వస్తే చాలు. మీ పర్సన్కి ఒక క్లారిటీ రావడం అయితే జరిగిందండి. మీ గురించి ఏదో నిజం తెలుసుకున్నారు. ఆ నిజం తెలుసుకున్న దాంట్లోనే మీతో ఏదో చెప్పాలి, ఒక నిజం చెప్పాలి. మీకు ఒక క్లారిటీ ఉంటుంది, వారికి ఒక క్లారిటీ ఉంటుంది. ఈ క్లారిటీలో ఇక్కడ మీకు స్ట్రెంగ్త్ ఎనర్జీస్ అంటే ఇక మీ మాట వినటం, మీ దారిలోకి రావటం జరగబోతుంది. మీ person అయితే పాజిటివ్గానే రిప్లై ఇచ్చారండి. నెక్స్ట్ వృషభ, కన్యా, మకర రాశి వారికి మీ person నుండి వచ్చే ప్రపోజల్. కన్ఫ్యూజన్ చూడండి, ఇంకో కార్డు తీస్తా. కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారంట. మీకు విపరీతమైన కోపం ఉంది. ఇప్పుడు మీ person జీవితంలోని ఎటు తేల్చుకోలేని పరిస్థితి అండి. ఇటు మీరా అవతలి వారా ఏం తేల్చుకోలేకపోతున్నారు. జీవితంలో ఒంటరిగా ఉన్నారండి. ఇప్పుడు మీ person లైఫ్ అయితే అసలు మంచిగా అయితే లేదంట. ఎటు కాకుండా లైఫ్ అయితే అయిపోయిందని ఇటు మిమ్మల్ని వదులుకున్నారు, అటు అవతలి వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే ఇప్పుడు మీ person లైఫ్లో ఎవరు లేరండి. ఉన్నా సరే ఒక దిక్కుమాలిన లైఫ్లో అయితే ఉన్నారు. జీవితంలో చూడండి అంత కన్ఫ్యూజనే. ఎవ్వరు వీరితో మాట్లాడట్లేదు, వీరిని పట్టించుకోవట్లేదు. అసలు వీరు తీసుకున్న నిర్ణయంలో ఏ దారి వల్ల వీరి లైఫ్ ఇలా అయిపోయింది అన్నట్టు ఆలోచిస్తున్నారు. మీకు విపరీతమైన కోపం ఉంది కదా, ఆ కోపంలో వీరు ఒక భయపడుతున్నారనమాట. మీరు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు, అసలే జీవితం నాశనం అయిపోయి వీరుంటే ఇక మీరేమి క్రియేట్ చేస్తారేమో అన్న భయంలో వీరైతే కనిపిస్తుంది. సాడ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి, బాధపడుతున్నారు. మీకైతే విపరీతమైన కోపం వల్ల వీరైతే భయపడుతున్నారనమాట. అంటే మీతో మాట్లాడాలా వద్దా అంటే సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీరు ఎలా ఉంటారు, ఇంకా మీరు వీరిని నమ్మరు, ఏమైనా అంటారేమో అన్న భయం అనేది కనిపిస్తుంది మీ person కి. ప్రపోజల్ మాట్లాడాలన్నా మాట్లాడలేని సిచ్యువేషన్. నెక్స్ట్ మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ person ఎటువంటి ప్రపోజల్ వస్తున్నాయి? 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇంకో ఎనర్జీస్ అయితే తీస్తా. ఎస్ అండి, మీకు అట్రాక్ట్ అవుతున్నారు. మీరేంటంటే కెరీర్ మీద ఫోకస్ చేశారు కదా, ఒక డబ్బు విషయంలో కూడా మీరు ఎదురు చూస్తున్నారు. మీ లైఫ్ స్టైల్ చూసి మీ person మీకు అట్రాక్ట్ అయితే అవుతున్నారండి. ఇక్కడ మీతో మ్యారేజ్ కానీ హ్యాపీ లైఫ్ కానీ కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీరు అందంగా అయితే కనిపిస్తున్నారు, ఎందుకంటే మీరు కెరీర్ మీద ఫోకస్ చేశారు కదా, ఎవరిని పట్టించుకోవట్లేదు కదా. జీవితంలో మీరు సక్సెస్ చూస్తున్నారు, ఆ సక్సెస్లోనే మీరు అందంగా కనిపిస్తున్నారు. అంటే మీ గురించి ఎవరో పాజిటివ్గా మాట్లాడడానికి కారణం మీరు లైఫ్ స్టైల్ బాగుంది, ఈ జీవితంలో మీరు ఏదో మారారు, ఆ మార్పులో మీరు ఏదో సక్సెస్ చూస్తున్నారు. ఇదంతా చూసి మళ్ళీ మీ person మళ్ళీ మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారండి. మీరు ఇప్పుడు అందంగా కనిపిస్తున్నారు, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే రీయూనియన్ ప్రపోజల్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నారు. ఎవరు? మీరు మిథున, తుల, కుంభరాశి వారు అయితే. నెక్స్ట్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? యూనివర్స్ ప్రపోజల్ మిస్ అవుతున్నారు. Star card energies, bottom of deck చూడండి. కాంటాక్ట్ లాగా అయితే వస్తారంట person. ఇదిగోండి, మళ్ళీ మీ person రీకనెక్ట్ అయితే అవుతున్నారంటండి. ఇదిగో ఇప్పుడు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారి పరంగా చూసుకుంటే మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీరేమంటున్నారు? పర్సను మీ నుండి దూరం అయిపోయాక వారు సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నారు. ఏం సంతోషం అయితే లేరండి. వారు దేని మీద ఇంట్రెస్ట్ లేని, అంటే ఒక కెరీర్ మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు. వారు ఎంచుకున్న జీవితంలో సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఏమంటున్నారంటే ఒక స్టార్ ఎనర్జీస్ కార్డులు అయితే ఉంచడం అయితే జరిగింది. అంటే మీ గురించి ఏదో తెలుసుకున్నారండి. తెలుసుకోవడం వల్ల మిమ్మల్ని అనవసరంగా మిస్ అయ్యామే అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. మీరేంటంటే మీ person మీ నుండి వెళ్ళిపోయి సంతోషంగా ఉన్నారు, ఈజీగా మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి ఎందుకు మూవ్ ఆన్ అయిపోయామా, మీ గురించి తెలుసుకోలేకపోయాం, ఎవరో చెప్తే తెలుసుకోవడం వల్ల మీరేంటో వారికి అర్థమైందని. అంటే ఇప్పుడు మీ person మనసులు మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారండి. అందరికన్నా మీరు ఎక్కువ నచ్చుతున్నారు, అంటే ఒక స్పెషల్ పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు.
అంటే మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నావా అన్నట్టు మీ person అయితే అంటున్నారంట. రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. రీయూనియన్ అంటే వారంతటి వారే ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయటం, ఆ చేసేది కూడా ఏదో పని ఉన్నట్టు ఒక అమౌంట్ గురించి మాట్లాడడం కానీ అండ్ ఒక కెరీర్ గురించి మాట్లాడడం కానీ ఇవన్నీ మాట్లాడాక వారి మనసులో మాట మీతో చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీరు లైఫ్లో మంచిగా ఉన్నారని, మీలాంటి వారు ఇలా అంటే మీరు ఇచ్చే ప్రేమ ఎక్కడ దొరకదని ఇలా పాజిటివ్గా మాట్లాడతారు. అంటే మీకు అనిపిస్తుంది వీరు ఇమ్మెచ్యూర్గా మాట్లాడుతున్నారు ఏంటి అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. వారి మీద ఎంత కోపం ఉందో ఆ కోపం కాస్త ప్రేమగా మారిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మీ person మళ్ళీ రీయూనియన్ అయితే కావాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ ప్రపోజల్ ఉంది, లవ్ ప్రపోజల్ ఉంది, రీయూనియన్ ప్రపోజల్ ఉంది. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. ఎందుకంటే మీతో ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు. ఇదిగోండి, మిమ్మల్ని జడ్జ్ చేసిన వారే ఎవరో మాటలు అంటే ఎవరో మాటల వల్ల మిమ్మల్ని జడ్జ్ చేసేసి మీతో బంధం క్లోజ్ చేసుకోవాలనుకుని మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులు అయితే పెట్టారు. కానీ అలాంటి వారు మిమ్మల్ని కోరి రాబోతున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. చూసారు కదా, ఏ రాశి వారికి మీ person ఇచ్చే ప్రపోజల్. person నుండి కండక్ట్ అయితే వస్తుందండి, మాట్లాడతారు. కానీ ఇక్కడ వృషభ, కన్యా, మకర రాశి వారి పార్ట్నర్ అయితే మీ గురించి భయపడుతున్నారు. అంటే మీతో మాట్లాడాలా వద్దా అన్న భయం కనిపిస్తుంది. మీకు విపరీతమైన కోపం అయితే ఉందని వారు ఎప్పుడైతే తెలుసుకున్నారో భయపడుతున్నారు. మిగతా రాశుల వారైతే ఒక లైఫ్ స్టైల్ పరంగా మీరు అట్రాక్ట్ చేస్తున్నారు పర్సన్ని. అండ్ కొంతమంది రాశులకైతే మీ person మీ గురించి ఎవరి మాటల్లో తెలుసుకుని మీతో మాట్లాడాలనిపించే అంత ఇష్టం అయితే కనిపిస్తుంది. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.